హాయ్ ఎవ్రీవన్, చిన్నపిల్లలు ఏదన్నా ఫుడ్ పెట్టిన వెంటనే ఇష్టంగా తినరు కదండి. ఇప్పుడు చూపిస్తున్న డ్రై ఫ్రూట్స్ నువ్వుల లడ్డూస్ ఒకసారి పిల్లలు పెట్టారు అంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to SaiHarika Talks YouTube channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత గీని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలండి. గీ హీట్ అయిన తర్వాత 50 grams Kaju, 50 grams Almond ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్కి మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. కచ్చాబిచ్చాగా, మరీ మెత్తగా పౌడర్ చేసుకోకూడదండి, కొంచెం పలుకులుగా చేసుకోవాలి. మరుగుతున్న గీలో వేసుకోవాలి. వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకుంటున్న ఆల్మండ్ కాజుని ఒకసారి కలుపుకోవాలి. అలానే హై ఫ్లేమ్లో ఉంచకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉండడం వల్ల అన్ని వైపులా దోరగా ఫ్రై అవుతుంది. 5 to 10 minutes fry చేస్తూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ముందుగా కట్ చేసి ఉంచుకున్న కిస్మిస్, సీడ్స్ తీసేసిన ఖర్జూరాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఖర్జూరం ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ అయిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిన Kaju ఆల్మండ్ని మరలా ఒకసారి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. పలుకులుగా ఉంటే చిన్నపిల్లలు తినడం కష్టంగా ఉంటుంది కాబట్టి మెత్తగా చేసుకోవడం బెటర్. మరలా 3 టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలి. అదే పెనంలో 50 గ్రామ్స్ నువ్వుల్ని తీసుకోవాలి. మరుగుతున్న గీలో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి నువ్వులని. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే నువ్వులు అనేది మాడిపోతాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. నువ్వులు వేసిన 5 మినిట్స్ కల్లా స్టవ్ ఆఫ్లో ఉండాలి, లేకపోతే నల్లగా మాడిపోతాయి. త్వరగా ఫ్రై చేసుకున్న నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లో తీసుకోవడం వల్ల మిక్స్ చేయడానికి ఈజీ అవుతుంది. అదే పెనంలో కొన్ని వాటర్ని వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. 20 గ్రామ్స్ బెల్లాన్ని వేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ ప్రిఫర్ చేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది స్వీట్ అనేది. 5 to 10 minutes వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న బెల్లం పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పాకం రావడం అంటే లేత పాకం అండి. కొంచెం థిక్నెస్ వస్తే సరిపోతుంది. బాగా థిక్నెస్ అయితే రాకూడదు. లైట్గా పాకం వచ్చిన వెంటనే ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న Almond Kaju పౌడర్ని వేసుకోవాలి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న కిస్మిస్, నువ్వులు, ఖర్జూరం పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అవ్వడానికి 2 టేబుల్ స్పూన్ గీని కూడా అప్లై చేసుకోవాలి. గీని అప్లై చేయడం వల్ల ఉండ కట్టడం ఈజీ అవుతుందండి. మీకు ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ఉండల కింద చేస్తున్నా. మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి చిన్న ఉండ చేయడం వల్ల వాళ్ళకి తినడం ఈజీగా ఉంటుంది. అదే పెనంలో 1 టేబుల్ స్పూన్ గీని వేసుకొని నువ్వుల్ని వేయించుకోవాలి. వేయించుకున్న నువ్వుల్లో ముందుగా బాల్స్ చేసుకున్నాం కదండి, అవి ఆ నువ్వుల్లో నువ్వులు అంటుకునే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉండలకి నువ్వులు పట్టించాలి. ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. బెల్లం ప్రిఫర్ చేయడం వల్ల ఐరన్, కాల్షియం వస్తాయి. అంతేకాదండి, ఈ లడ్డూలు తినడం వల్ల పిల్లలకి ఎనర్జీ వస్తుందండి. బ్లడ్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద చేసిస్తే స్నాక్స్ ప్లేస్లో ఈ లడ్డు, లేదు అంటే డేలో ఒక్కసారి ఒక లడ్డు ఇచ్చినా సరే పిల్లలకి చాలా హెల్దీ అండి. ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ నువ్వుల లడ్డు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చిందా? అయితే ఆలస్యం దేనికి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీలేష్ కమ్, లడ్డు తీసుకో, టేస్ట్ ఎలా ఉందో చెప్పు. చూస్తున్నారు కదండి, మా బాబు లడ్డు తీసుకొని తిని వావ్ సూపర్ ఉంది మమ్మీ అంటున్నాడు. చెల్లిని పిలుస్తా, చెల్లి కూడా తింటుంది అని అంటున్నాడు. లడ్డు అయితే వావ్ సూపర్ ఉంది అని అంటున్నాడు. మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Please like, share and subscribe. Thank you for watching.